ఉరమని పిడుగులా ఏపీలో ఇప్పుడు ఒక్కసారిగా హీటెక్కించే news షికారు చేస్తోంది. అదేంటి అంటే మరో 4 రోజుల్లో ఏపీ మంత్రివర్గ విస్తరణ అని. నిజంగా ఇది నిజమా అని కూటమి ఎమ్మెల్యేలే అనుకునే పరిస్థితి. నిజానికి చూస్తే ఏపీ మంత్రివర్గం ఏర్పాటు అయ్యి 9 నెలలు మాత్రమే అయ్యింది. నిండా ఏడాది కూడా పూర్తి కాలేదు. అదే తెలంగాణలో 15 నెలలుగా మంత్రివర్గం కొనసాగుతోంది. పైగా ఖాళీలు ఉన్నాయి, దాంతో వాటిని భర్తీ చేసే క్రమంలో ఒకరిద్దరికి చెక్ పెడతారు అన్నది అక్కడ సాగుతున్న ప్రచారం. కానీ ఏపీకి ఆ అవసరం ఏమీ లేదు కదా అన్నదే చర్చ. అయితే janasena కోటాలో ఎమ్మెల్సీగా నెగ్గిన మెగా బ్రదర్ janasena రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Nagababu ని మంత్రివర్గంలోకి తీసుకుంటారు అని అంటున్నారు. ఆయనకు ఈ మేరకు ఒక బలమైన హామీ ఉందని అంటున్నారు. ఆయన ఎమ్మెల్సీ అయిందే జస్ట్ పెద్దల సభలో సభ్యుడిగా కోసం కాదని మంత్రి కావడం కోసమే అని అంటున్నారు. ఇక కొద్ది నెలల క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. దాంతో Nagababu కు మంత్రి పదవి ఖాయమని అంటున్నారు. అది కూడా తెలుగువారి కొత్త ఏడాది అయిన ఉగాది వేళ అని అంటున్నారు. ఆ మంచి ముహూర్తంలోనే Nagababu మంత్రి అవుతారని అంటున్నారు. అయితే ప్రస్తుతం సాగుతున్న సమాచారం చూస్తే కనుక మంత్రివర్గం విస్తరణ అని అంటున్నారు. అంటే కేవలం Nagababu తోనే అది ఆగదని, కొంతమందిని పక్కన పెట్టి ఆ ప్లేస్లో కొత్త వారికి ఛాన్స్ ఇస్తారని అంటున్నారు. అంటే ఒక విధంగా చూస్తే ఇది ఒక బిగ్ ఎక్సర్సైజ్గానే ఉండబోతుంది అని అంటున్నారు. పనితీరు ఆధారం చేసుకుని కొంతమందిని తప్పించవచ్చు అని, అదే సమయంలో మరికొందరికి ఛాన్స్ దక్కవచ్చు అని అంటున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి pawan kalyan, nara lokesh కాకుండా మొత్తం 22 మంది మంత్రులు ఉన్నారు. Nagababu ని ఖచ్చితంగా తీసుకుంటారు అంటే వీరందరికీ ఒక కఠిన పరీక్ష అని అంటున్నారు. ఎందుకంటే మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణ అని కూడికలు, తీసివేతలు, ఆ లెక్కలు, రాజకీయ సామాజిక సమీకరణాలు అన్నీ చూసుకుంటే కనుక ఎవరిని కుర్చీ కిందకు నీళ్లు వస్తాయో ఎవరికి ఎరుక అని అంటున్నారు. ఆ మధ్యన జరిగిన ప్రచారం బట్టి ఉత్తరాంధ్రలో ఒకరిద్దరు మంత్రులు వెనుకబడి ఉన్నారని అనుకున్నారు. అలాగే రాయలసీమలో ఒకరిద్దరు పనితీరు మీద పెదవి విరుపులు వినిపించాయని అంటున్నారు. అలాగే కోస్తాలో కూడా ఒకరిద్దరి మీద కొంత అసంతృప్తి ఉందని చెప్పుకుంటున్నారు. గోదావరి జిల్లాలో ఒక మంత్రి గారి విషయంలో కూడా అదే రకమైన భావన ఉందని ప్రచారం సాగింది. ఈ విధంగా లెక్కలు కనుక తీస్తే ఖచ్చితంగా ఒక అరడజను మంది మంత్రుల విషయంలో తీవ్రమైన కసరత్తు జరుగుతుందని అంటున్నారు. వారిని తప్పించి ఆ ప్లేస్లో వేరే వారికి చోటు ఇవ్వచ్చు అని కూడా ప్రచారం సాగుతోంది. కేవలం Nagababu కు మాత్రమే మంత్రి పదవి అంటే అది వేరే రాజకీయ సంకేతాలు ఇస్తుందని, అందువల్ల పూర్తి స్థాయిలో కాకపోయినా పాక్షికంగా అయినా పునర్వ్యవస్థీకరణ చేపడతారు అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో. ప్రస్తుతానికి చూస్తే కనుక పొలిటికల్ గా హీటెక్కించే news గానే ఈ ప్రచారాన్ని చూస్తున్నారు. ఉగాది వేళ Nagababu మంత్రి అవడం అంటూ జరిగితే మొత్తం తేనె తుట్టుని కుదిపే ప్రయత్నం కూడా జరిగినట్లే అని అంటున్నారు. So wait and see.